ప్రకృతి పచ్చదనం, మన వనములోని స్వచ్ఛమైన పండ్లు, ఆనందాన్నిచ్చే పువ్వులు, పక్షుల కిలకిలలు, స్వచ్ఛమైన గాలి వెలుతురు, అటు ఇటు తిరిగే తూనీగలు, వికసించిన పువ్వుల చిరునవ్వులు, ఈ వృక్ష సంపద నుండి వచ్చే ప్రాణవాయువు మనకి ఆనందం, ఆరోగ్యం, ఆహ్లాదం. మన భూమి, మన భాష, మన తల్లి, మన సాంప్రదాయం.
అందరికీ నమస్కారాలు. తెలుగు భాష, తెలుగు భాష మాతృభాష.
నా మాతృభాష తెలుగు.
మా మాతృభాష తెలుగు. తెలుగులో అమ్మ అని పలికితే, నాన్న అని పలికితే ప్రతి పదంలోని ఎంతో మధురం మనం ఆస్వాదిస్తాం. ఈరోజు తెలుగు భాషా దినం.
తెలుగు భాషా దినోత్సవం.
దైవత్వంతో నిండిన భాష నా భాష, మధురమైన భాష. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు పెద్దలు. తెలుగులోని సంస్కారం, సంస్కృతి, సాంప్రదాయం, గౌరవం, విధేయత, ధైర్యం, స్పష్టత ఇవన్నీ కలగలిసినవే మన ఉనికిని చాటినదే మన తెలుగు భాష. ఎవరి భాష వారికి గొప్ప, నా భాష నాకు గొప్ప. నా మాతృమూర్తి, నా మాతృభాష, నా మాతృభూమి అత్యంత గౌరవప్రదమైనవి. ఈ గౌరవం మాకు దక్కినందుకు మేము అదృష్టవంతులం. ఈ అదృష్టం ఇదే కదా అదృష్టం. ఈ అదృష్టం ఎంతో పుణ్యం చేస్తే లభిస్తుంది అన్న స్వచ్ఛత మనలో కలగాలి. అదృష్టం అనేది పని చెయ్యకుండా మనకి గెలుపు రావాలనుకోవడం కాదు. ఇదే మన అదృష్టం. ఇంత మంచి అదృష్టాన్ని మనకి దేవుడు ఇచ్చినందుకు మనం కృషి చేసి మనకు నచ్చినది మనం సాధించుకుని ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం, అదే మన అదృష్టం. అచంచలమైన ఎన్నో సుఖాలు, గౌరవాలు, పవిత్రమైన గ్రంథాలు, ఎంతో అద్భుతమైన చరిత్ర, ఎన్నో కవిత్వాలు, ఎన్నో ప్రశంసలు, దైవాన్ని భువి నుంచి దివికి వచ్చేలా చేసిన ఎంతో మధురమైన పదాలు, ఇవన్నీ మన భాష సొంతం, మన మాతృభాష సొంతం, మన తెలుగు తల్లి సొంతం, మన తెలుగు జాతి సొంతం, మన తెలుగు భాష సొంతం. ప్రతి భాషకి విశిష్టత ఉంటుంది. ఇది నా భాష విశిష్టత. నా భాషని గౌరవించడం మా సాంప్రదాయం. నా భాషలో పలికే ప్రతి పలుకు అమృతంలా అనిపిస్తుంది. ఒక తల్లి స్పర్శ, ఒక తండ్రి ధైర్యం. అమ్మా నాన్న అని పిలుస్తాం దెబ్బ తగిలినా, వేరే భాషలో పిలవలేము. ఇదే నా తెలుగు గొప్పతనం. మనకి వెలుగునిచ్చే భాష మన మాతృభాష, నా తెలుగు భాష. ఇదే నా జీవితం, ఇదే ఎంతో అద్భుతం.
గ్రంథాలు, పురాణాలు, ఇతిహాసాలు, చరిత్ర, మధురమైన పలుకులు, మన పిల్లలు మనతో మనల్ని అమ్మ అని పిలిచిన మధురమైన క్షణాలు ఎంతో అద్భుతం, అత్యద్భుతం. ఇది కాదా మన అదృష్టం? మన భాష సొంతం ఇదే, నా తెలుగు సొంతం ఇదే, నా తెలుగు యొక్క గౌరవం ఇదే, నా అదృష్టం ఇదే, మన అదృష్టం ఇదే. అనితర సాధ్యం. మన మాతృభూమిని, మన మాతృమూర్తిని, మన మాతృభాషని ఎల్లవేళలా గౌరవించాలి, ఎల్లవేళలా గౌరవిందాం. మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడుకుంటూ మన గౌరవాన్ని నిలబెట్టుకుందాం. నమస్కారాలు.
నమస్కారాలు.
స్వచ్ఛత, ప్రేమ, ప్రేమని పంచుదాం. విశ్వమంతా శాంతియుతంగా ఉండేలా కలిసిమెలిసి జీవిందాం. ప్రతి ఒక్కరి భాషని గౌరవిందాం. నమస్కారాలు.
నమస్కారాలు.
విశ్వమంతా ప్రేమతో.